హాయ్ అండి, నమస్తే. Welcome back to your channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మామిడి తోటకైతే వచ్చేసామండి. ఇంతకీ మామిడి తోటలు ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? మొగల్తూరులో మామిడి తోటలు అనమాట. ఇంతకీ నేను మొగల్తూరు ఎందుకు వచ్చాను ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడ చిన్న పని ఉండి వచ్చానండి. ఆ పని ఏంటన్నది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే క్లారిటీ ఇచ్చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చూసారా మామిడి చెట్టుకి మామిడికాయలు ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కాసిన కాయలండి. ఇక్కడ చెట్టు కాయలు అనేది చాలా ఫేమస్ అన్నమాట. టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలాగే మనకి చెట్టు కాయలు కావాలంటే ఇలా మామిడి తోటలోకి తీసుకెళ్ళి ముగ్గిన కాయలు అయితే కోసి మనకి రేటు కట్టి ఇస్తారనమాట. చాలా బాగుంటాయండి టేస్ట్ వచ్చేసి. నేనైతే ఎప్పుడు ఇలా ఇలా ఇన్ని మామిడికాయలను మామిడి చెట్టుని ఇదే ఫస్ట్ టైం చూడడం. మీరు ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ my channel. ఒక్క చెట్టుకు కాదండి, ప్రతి చెట్టుకి ఇలాగే ఉన్నాయండి మామిడికాయలు అనేది. ఎన్ని కాయలు ఉన్నాయంటే ఈ కాయలన్నీ చూస్తుంటే ఏదో తెలియని ఆనందం అనమాట. అబ్బాయి ఎంత బాగున్నాయో, ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి అనిపిస్తుంది. ఈ ఒక్క చెట్టే కాదండి, ఇక్కడ ఉన్న ప్రతి చెట్టుకి ఇలాగే ఉన్నాయన్నమాట మామిడికాయలన్నీ కూడా. చాలా బాగా నచ్చింది. ఇంకా వెళ్ళే కొద్దీ ఇదంతా మామిడి తోటే. చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ చెట్లన్నీ కూడా మనకి చూస్తుంటేనే కాదండి, దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తుంటే కూడా అదొక సరదా అనిపించింది నాకైతే. ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా మామిడి తోటలకి వెళ్ళారా కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం subscribe my channel. Next video అయితే షేర్ చేసేస్తాను. ఇప్పుడంటే రేపు ఆఫ్టర్నూన్ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను వీడియో. అలాగే ఎందుకు మొగల్తూరు వచ్చామో ఏంటన్నది కూడా అక్కడ మీకు అయితే తెలుస్తుంది అనమాట. Okay friends, bye bye. Thank you, thank you for watching. Bye bye.